Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. మహాభారతంలో శ్రీకృష్ణుడు ఒక శ్లోకం వివరించాడు. ధర్మాన్ని రక్షించడం, అధర్మాన్ని అణిచివేయడం, అది ఏంటో చూద్దాం. యదా యదా హి ధర్మస్య శ్లోకం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్లోకం వివరణ. ఈ శ్లోకానికి తెలుగులో వివరణ కింద ఇవ్వబడింది. మొదటి భాగం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. యదా యదా హి ఎప్పుడెప్పుడు అయితే నిశ్చయంగా, ధర్మస్య ధర్మానికి, నీతి న్యాయం సత్యం, గ్లానిః భవతి క్షీణత పతనం బలహీనత కలుగుతుందో, భారత ఓ భరతవంశీయుడా, ఇది అర్జునుడిని ఉద్దేశించి శ్రీకృష్ణుడు పలికిన సంబోధన. భావం: ఓ అర్జునా, ఎప్పుడెప్పుడైతే ధర్మం బలహీనపడి క్షీణించిపోతుందో, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అభ్యుత్థానం అధర్మస్య అధర్మం అన్యాయం దుష్టత్వం పాపం విజృంభించి పైకి లేస్తుందో, తదా అప్పుడు, ఆత్మానం సృజామి అహం నేను నన్ను సృష్టించుకుంటాను అంటే నేను అవతరిస్తాను. భావం: అధర్మం విజృంభించి పైకి లేస్తుందో అప్పుడు నేను నన్ను సృష్టించుకొని అవతరించి లోకంలోకి వస్తాను. రెండవ భాగం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. పరిత్రాణాయ సాధూనాం సజ్జనులను మంచివారిని భక్తులను రక్షించడం కోసం, వినాశాయ చ దుష్కృతాం మరియు దుష్టులను చెడు పనులు చేసేవారిని పాపులను నాశనం చేయడం కోసం. భావం: సజ్జనులను రక్షించడానికి మరియు దుష్టులను నాశనం చేయడానికి. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మ సంస్థాపనార్థాయ ధర్మాన్ని తిరిగి స్థాపించడం కోసం, స్థిరపరచడం కోసం, సంభవామి నేను అవతరిస్తాను, జన్మిస్తాను, యుగే యుగే ప్రతి యుగంలోనూ, కాలచక్రంలోని ప్రతి యుగంలో అవసరమైనప్పుడు. భావం: ధర్మాన్ని తిరిగి స్థాపించడం కోసం నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తాను. శ్లోకం యొక్క సారాంశం. శ్రీకృష్ణుడు ఈ శ్లోకాల ద్వారా తాను ఈ సృష్టిలో అవతరించే ముఖ్య ఉద్దేశ్యాన్ని వివరిస్తాడు. లోకంలో అధర్మం పెరిగి ధర్మం క్షీణించినప్పుడు భగవంతుడు స్వయంగా అవతరించి సజ్జనులను కాపాడి దుష్టులను శిక్షించి తద్వారా ధర్మాన్ని పునఃస్థాపిస్తాడు. ఇది భగవంతుని లీలను, ఆయన కరుణను మరియు లోక కళ్యాణం పట్ల ఆయనకున్న నిబద్ధతను తెలియజేస్తుంది. ఈ శ్లోకం హిందూ ధర్మంలోని అవతార సిద్ధాంతానికి మూలస్తంభంగా పరిగణించబడుతుంది. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం.